ఎవరు రెచ్చగొట్టారు, ఎవరిని రెచ్చగొట్టారు, ఎప్పుడు రెచ్చగొట్టారు, కవ్వింపు చర్యలకు పాల్పడింది ఎవరు? ఇప్పుడు ఇదే చర్చ ఆంధ్రప్రదేశ్లో. ఇటు పల్నాడు జిల్లాలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ నడుస్తోంది, రాయలసీమ అంతా అల్లకల్లోలంగా మారిపోయింది. ఈ పక్క పోలింగ్ రోజు మొదలైన గొడవలు ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. కాకపోతే కూటమి వల్ల, కూటమి కట్టిన పార్టీల వల్ల, Chandrababu నాయుడు గారు Pawan కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు వల్ల ఈ గొడవలు మొదలయ్యాయా, ఇదే ఇప్పుడు ఒక చర్చ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో నాయకుడు ఇంకో నాయకుడు ఎక్కడో కూడా వాళ్ళని తన్నండి వీళ్ళని కొట్టండి ఇలాంటి పిలుపులు అయితే ఇవ్వలేదు. కానీ Chandrababu నాయుడు గారు లేదంటే Pawan కళ్యాణ్ మాట్లాడిన మాటలు ఇప్పుడు బాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. రాళ్లతో కొట్టండి, అడ్డుకున్న వాళ్ళని, లేదంటే తాట తీయండి, తోలు తీయండి, ఈ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇవి కవ్వింపు చర్యలకో లేదంటే క్రింది స్థాయి నేతల్ని శ్రేణుల్ని రెచ్చగొట్టడానికో బాగా ఉపయోగపడ్డాయి పడ్డాయి అనేది. అంటే ఇప్పుడు ఈ గొడవలకు కారణం ఏంటి అనేది ఒక మెయిన్, అంతే తప్ప ఎవరో ఏ పార్టీకి ఓట్లు వేశారని వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు, రాళ్ళ దాడులు చేస్తున్నారు. అక్కడ చిత్తూరు జిల్లాలో అయితే చంద్రగిరిలో ఆ పులవర్తి నాని స్ట్రాంగ్ రూమును చూడడానికి వెళ్తూ ఉంటే అడ్డుకుని కొట్టారు మోహిత్ రెడ్డి వర్గీయులని, మోహిత్ రెడ్డి వర్గీయులను ముందు వేలగొట్టారు అనేది. ఏది ఏమైనా గొడవలకి ఆజ్యం పోసింది ఎవరు, అసలు వాళ్ళకి కవ్వింపు చర్యలకు పాల్పడింది ఎవరు, వాళ్ళని వాళ్ళని ఉసిగొల్పింది ఎవరు, పురిగొల్పింది ఎవరు ఈ గొడవలకు అనేది ఇక్కడ కీలకం. కూటమి కట్టిన పార్టీలు ఇప్పుడు సంయమనంగా ఉండండి అని పిలుపునివ్వాల్సింది, వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. అలాగే ఇటు వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ గొడవల గురించి అసలు మాట్లాడనే మాట్లాడట్లేదు, ఆయన సైలెంట్గా ఉన్నారు. కింది స్థాయి నాయకులు మాత్రం కొట్టుకు చేస్తున్నారు, మధ్యలో ప్రజలు బలైపోతున్నారు.